Hi hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా మిస్ అవుతున్నారు కదా డైలీ వ్లాగ్స్ని. మీ మధ్యలో సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు భవానీ, నోటిఫికేషన్స్ రావట్లేదు భవానీ, మాకు డైలీ వ్లాగ్సే కావాలి, నువ్వు కంటెంట్ వీడియోస్ పెట్టొద్దు అని ఇలాగా చాలామంది చాలా కామెంట్స్ చేస్తున్నారండి. అవును, ఈ మధ్యలో వీడియోస్ చాలా ఇర్రెగ్యులర్ అయిపోయింది న్యూ ఇయర్ వచ్చిన కాడ నుంచి. నేనైతే వ్లాగులు ప్రతిరోజు షూట్ చేస్తున్నానండి. కాకపోతే రెగ్యులర్గా పెట్టలేకపోవడానికి రీజను యూట్యూబ్లో ఇష్యూ రావడము. ఏమవుతుందంటే ఇదివరకు నేను ఎడిటింగ్ 11:30 12కి పూర్తి చేసిన అప్లోడ్ చేసేసరికి 2 o'clock కల్లా మనకి చెక్స్ అన్నీ కంప్లీట్ అయ్యి పబ్లిక్ చేయడానికి యూట్యూబ్ అలౌ చేసేదనమాట. ఇప్పుడు ఏమవుతుంది, నేను 12కి అలాగ అప్లోడ్ పెట్టినా నాకు ఈవినింగ్ 7 అయ్యే వరకు యూట్యూబ్ చెక్స్ అయితే కంప్లీట్ చేయట్లేదు అనమాట. మనము చెక్స్ కంప్లీట్ అవ్వకుండా వీడియో పెట్టేసామనుకోండి, దానికి ఒక్క యాడ్ కూడా ప్లే అవ్వదు, మనకి రూపాయి కూడా రాదు. ఇంత కష్టపడి రోజంతా షూట్ చేస్తున్నప్పుడు మనకి దాని మీద ఏమన్నా వస్తుందనే కదండి పెట్టుకునేది. సో అలా రావట్లేదు అనమాట. అది ఎప్పుడుకో 7 8 అయిపోతుంది చెక్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. యూట్యూబ్ ఓకే రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, మీరు పెట్టుకోవచ్చు అని మనకి పర్మిషన్ ఇచ్చేసరికి 7 అలా అయిపోతుంది నైట్. నాకు నైట్ 7 ఆ టైంకి పెడితే వ్యూస్ రావు. నాది ప్రతిరోజు 2 PM కదండి, ఇంకా నా టైంలోనే నేను పెట్టుకోవాలి. సో అలాగా వ్లాగ్స్ ఇర్రెగ్యులర్ అయిపోయిందండి. అసలు నేను న్యూ ఇయర్ నుంచి ఒక్కరోజు కూడా పెండింగ్ లేకుండా ప్రతిరోజు పెట్టాలి అనుకున్నాను. బట్ ఏంటంటే ఒకటి యూట్యూబ్ రెవెన్యూ ఇవ్వట్లేదు, పెట్టిన వీడియోస్కి డబ్బులు రావట్లేదు. రెండు పెట్టుదాము ఏదోలాగా అనుకుంటే వాటికి చెక్స్ అయితే కంప్లీట్ అవ్వట్లేదు అనమాట. అయితే ఇంకా ఆ ప్రాబ్లం ఇవన్నీ నిన్నటితో క్లియర్ అయిపోయినాయండి. ఇంకా I hope ఆ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటే చాలు. నేను చెప్పాను కదా చాలా వీడియోస్కి నాకు అమౌంట్ కూడా రావట్లేదు అనేసి. నిన్న అన్ని వీడియోలకి కొంచెం కొంచెంగా అమౌంట్ అయితే యాడ్ చేశాడండి. ఒక $25 వరకు నాకు ఇప్పటికి రెవెన్యూ అయితే క్రెడిట్ చేశాడనమాట. పోనీలమ్మ ఎంతో కొంత వచ్చింది, ఇంత కష్టపడ్డాయి పోనీయా ఏంటి అనేసి చాలా బాధపడ్డాను. కానీ నిన్న అయితే ఇచ్చాడు. మిగతా వీడియోలకు కూడా స్లోగా ఇచ్చేస్తే చాలు అంతే. ఇంక ఇక్కడ నుంచైనా రెగ్యులర్గా వీడియోలు పెడతానండి. ఆల్రెడీ నా ఫోన్లో 3 డేస్కి సరిపడా వ్లాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటిగా నేను పెట్టుకుంటా వస్తాను. సో కమింగ్ వీడియోస్ మీకు నచ్చుతాయండి. మీరు కోరుకున్నట్టే డైలీ వ్లాగ్స్ వస్తాయి. అందులో నేను షాను మనుకి ఇయర్ రింగ్స్ కొన్నాను, అవి చూపిస్తాను. రేపు వ్లాగ్లో వస్తాయి మ్యాక్సిమము. తర్వాత పిల్లలకి మా హస్బెండ్కి బట్టలు తీసుకున్నాను, అది ఇంకొక డే వ్లాగ్లో వస్తుంది. జర్నీ వ్లాగ్ కూడా అందులోనే కలిపేస్తాను. అలాగా వ్లాగ్స్ అయితే చాలా ఉన్నాయండి. తర్వాత ఇంకా పండక్కి ఇంటికి వెళ్తున్నాం కదా, సో ఆ వ్లాగ్స్ కూడా మీకు అయితే వస్తాయండి. I hope మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను.
ఇంకా మన వ్లాగ్ విషయానికి అయితే వచ్చేద్దామండి. ఇది మొన్న గురువారం వ్లాగ్ అండి. మధ్యలో నేను వేరే కంటెంట్ వీడియోస్ అవి పెట్టడము, ఇంకా సండే వీడియో పెట్టకపోవడము, మధ్యలో చెక్స్ అవ్వక అలా అలా వ్లాగ్స్ అన్నీ చాలా లేట్గా వస్తున్నాయండి. ఇంకా ఆ రోజు గురువారం మార్నింగే మా హస్బెండ్ అయితే బయట డ్యూటీకి అయితే వెళ్ళారని చెప్పాను కదండి. అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసారనమాట. ఇంకా ఫస్ట్ ఆయనకి టీ అయితే పెట్టేశాను. పిల్లల కోసం ఇంకా లంచ్లోకి పప్పు టమాటా అయితే కూర వండుతున్నానండి. పప్పు టమాటా వండి బంగాళదుంపలు ఉన్నాయి చాలని అవి ఫ్రై అయితే పెడదామనేసి అనుకుంటున్నాను. సో ఇదిగోండి, టమాటా అయితే సెపరేట్గా పెట్టాను, దాన్ని మెత్తగా చేసేసి ఇంకా పప్పులు అయితే కలిపేశాను. టమాటా ముక్కలు పెద్ద పెద్దగా ఉంటే నాకు పప్పు అసలు నచ్చదనమాట. అందుకనేసి నేను ఇలాగా సెపరేట్గా పెట్టుకుని మెత్తగా గుజ్జులాగా చేసేస్తాను. సో ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి పప్పు ఒకటి సరిపోతుందిలేండి. మేము తినేటప్పుడు బంగాళదుంప ఫ్రై అయితే పెట్టుకుంటాను. ఇంకా పిల్లలు తినడం కోసం ఇడ్లీ కూడా వేశాను. ఓన్లీ వాళ్ళిద్దరు ఇప్పటికి తినడానికి సరిపడంత వేసాను అనమాట. సో పప్పులోకి కావలసినవన్నీ కలిపేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా తాలింపు కోసం కావాల్సినవన్నీ నేను వేరొక కడాయిలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేస్తాను. అవి వేగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది కదండి. సో వాళ్ళకి వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నాను అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలకి ఇడ్లీతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ ఒకటి నానబెట్టాను, ఇంకా అవి కూడా ఇస్తానండి. ఇంకా నిన్న నేను ఒక కంటెంట్ వీడియో పెట్టానండి. అది అసలు వ్యూసే రాలేదు. నేను దానికి ఎంత టైం అండ్ ఎఫర్ట్ పెట్టానో నాకే తెలుసు. నిజంగా ఇంకా అలాంటి వీడియోలు నేను చెయ్యొద్దు అని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే అంత టైం అండ్ ఎఫర్ట్ పెట్టినప్పుడు కనీసం ఒక 10,000 వ్యూస్ కూడా రాకపోతే ఇంకా ఎందుకు మనం ఇంత కష్టపడ్డామని అనిపిస్తుంది నాకు. నేను కష్టపడేది ఏదో వస్తుంది ఒక రూపాయి ప్లస్ మీ అందరికీ నచ్చాలి అని పెడితే చాలామంది వీడియో మాకు నచ్చలేదు, చాలా బోరింగ్గా ఉంది, మాకు డైలీ వ్లాగ్స్ మాత్రమే కావాలి అని ఇలా అన్నారండి. సో ఇంకా నాకు చాలా విషయాలు నేను పర్సనల్గా అనుకునే చాలా విషయాలు అయితే నాకు ఉన్నాయి. అవన్నీ నేను ఇంకా వాయిస్ ఓవర్లోనే ఇలా నా డైలీ వ్లాగ్లోనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ చెప్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఇలా సెట్ అయిపోయారండి ఆడియన్స్. ఇలా నా డైలీ వ్లాగ్ చూస్తూ బ్యాక్గ్రౌండ్లో మాట్లాడేది వినడం అయితే వాళ్ళకి నచ్చింది. సో ఇంకా నేను అంత టైము అంత ఎఫర్ట్ పెట్టి అంత కష్టపడి షూట్ చేసి దానికి కనీసం 7-8 వేల వ్యూస్ కూడా రాకుండా ఎందుకు ఇలా బ్యాక్గ్రౌండ్ వాయిస్లు నా డైలీ వ్లాగ్లో మధ్య మధ్యలో కలిపేద్దాంలే అనేసి ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇలాగే చెప్పేస్తానండి. చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ నేను బుక్లో రాసుకున్నాను. రోజుకొక టాపిక్ కాడికి నేనైతే చెప్పుకుంటూ వచ్చేస్తాను. ఇంకోండి, పిల్లల కోసము నిన్న నైట్ పడుకునేటప్పుడు యాప్రికాట్స్, అంజీరా, సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే ఆల్మండ్స్ అయితే సోక్ చేశాను అనమాట. పిల్లలు ఇంకా ఇడ్లీ తినడానికి ముందు కొంచెం ఇవైతే తినేస్తారు. ఇవి తిన్నాక ఇడ్లీ అయితే తింటారు వాళ్ళు. సో పిల్లకైతే ఇవి తినేయమ్మ అనేసి ఇచ్చేసాను అనమాట. సో మనం పెట్టిన వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూడండి, ఈ వ్లాగ్కి కిందే ఉంటుంది ఆ వ్లాగ్. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదులే, ఫోర్స్ ఏమీ లేదు.
పెద్ద వ్యూస్ రాలేదు కాబట్టి అది కూడా ఏదో ఒక రోజు మళ్ళీ వ్లాగ్లో టాపిక్ కింద చెప్పేస్తాను. ఒకరోజు మళ్ళీ చెప్పింది చెప్తున్నా భవాని అని అనకండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు చెప్పాలి అనుకున్నది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. మా మను ఎక్కువ కూర తినదు, సో అందుకనేసి తక్కువైతే వేస్తున్నాను. మళ్ళీ ఇంత తక్కువ పెట్టావేంటి అనేసి మరి కామెంట్ పెడతారని ముందే చెప్తున్నాను. ఇంక ఈ మధ్యకాలంలో నాకు చాలామంది ఒక కామెంట్ అయితే పెడుతున్నారండి. నేను దీని గురించి ఆల్రెడీ నేను మా హస్బెండ్ కలిసి కూర్చుని FAQలో కూడా మాట్లాడాము. మీ హస్బెండ్కి ఏం జాబు, మీ హస్బెండ్కి ఎలా వచ్చింది ఆ జాబు, ఏం చదివారు, ఏం ఎగ్జామ్స్ రాశారు అని ఇలాగా చాలామంది అయితే అడుగుతున్నారండి. నాకు మా హస్బెండ్ చెప్పినంత క్లియర్గా చెప్తూ నాకు రాదు, ఎందుకంటే నాకు దాని గురించి అంత ఐడియా లేదు. కానీ నేను నాకు తెలిసినంత వరకు తను ఎలా చదువుకుని ఎలా వచ్చారు అని తను నాకు రిపీటెడ్గా చెప్తూ ఉంటారు కాబట్టి నేను మీకైతే అది షేర్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంకా డీటెయిల్గా మా హస్బెండ్ జాబ్ గురించి అవి తెలుసుకోవాలనుకుంటే నేను మా హస్బెండ్తో చేసిన FAQ videos most popular వీడియోలో ఉంటుందండి, చూడండి. అని మనకి ఆ వీడియో 1 lakh plus views అయితే క్రాస్ అయింది. సో అందులో ఆయనైతే అన్ని విడమర్చి బుక్స్ ఏం చదివారు, ఎలా ఎగ్జామ్కి అప్లై చేశారు, ఇవన్నీ చాలా విడమర్చి చెప్పారు. అంటే అతను ఎగ్జాక్ట్ పొజిషన్ ఏంటి, ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ శాలరీతో సహా అన్నీ అయితే ఆ వీడియోలో డిస్కస్ చేశారు. సో అదైతే నేను కామెంట్లో పిన్ చేస్తానండి, ఆ వీడియో కూడా చూడండి. నాది వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు టిఫిన్ కూడా తినేశారు. వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి స్నాక్స్ కింద ఆరెంజెస్ అయితే పెట్టాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నాను.
చాలా రోజుల తర్వాత నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళామండి. సో వాకింగ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైం అయితే పావు తక్కువ 10 అలా అయ్యింది. ఇంక ఇంటికి వచ్చి రాగానే ఫస్ట్ అయితే గిన్నెలు ఉన్నాయండి. టిఫిన్ చేసిన తర్వాత అంటే పిల్లలు తిన్నాక వచ్చిన గిన్నెలు ఉన్నాయి. సో వాటిని అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకా నేను మా వారు కలిసి టిఫిన్ చేయాలి కాబట్టి మా కోసం అయితే ఇడ్లీ పెట్టానండి స్టవ్ మీద. అది ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తాను. వాకింగ్కి వెళ్ళడానికి ముందే వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుని వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి చల్లారిపోయినాయి. సో ఇప్పుడు వీటిని అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. మా ఇద్దరి కోసమే కాబట్టి తక్కువ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇడ్లీ రెడీగా ఉందండి. చట్నీ చేసేసాక ఇద్దరము కలిసి టిఫిన్ అయితే తినేస్తాము.
ఈరోజు నాకు అంటే ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు నాకు చాలా హ్యాపీగా, చాలా రిలాక్స్డ్గా, నాకు ఆ డే అంతా చాలా ప్రొడక్టివ్గా కూడా అనిపించిందండి. ఎందుకు అంటే నాకు మా హస్బెండ్ వచ్చేసారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతకుముందు 3 రోజులు నాకు ఏదో తెలియని డల్నెస్, ఏ పని చేయబుద్ధి కావడం, చేయాలి అనిపించకపోవడము, సరిగ్గా వ్లాగ్లు షూట్ చేయలేదు, ఎడిటింగ్ సరిగ్గా చేయలేదు, అలా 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 డల్గా గడిచిపోయినాయండి గత 3 రోజులు. కానీ ఈరోజు మా హస్బెండ్ వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా, చాలా ప్రశాంతంగా అయితే అయ్యిందనమాట. ఇంకా మేము కరాటే నుంచి వాకింగ్ గ్రౌండ్ నుంచి వచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే చేసేసామండి. మా వారు టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే ఫస్ట్ ఆ గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా నేను ఇల్లు క్లీన్ చేస్తూనే టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇంగ్లీష్లో షాడోయింగ్ ప్రాక్టీస్ అనేసి వీడియోస్ అయితే ఉన్నాయండి యూట్యూబ్లోని.
చాట్ జీపీటీ చెప్పిందనమాట, షాడోయింగ్ ప్రాక్టీసు అలాగ ఒక 20 డేస్ కంటిన్యూగా చేస్తే ఇంగ్లీష్ మాట్లాడడంలో చాలా మంచి ఫ్లూయెన్సీ వస్తుంది. చాలా వరకు నాకు ప్రొనౌన్సియేషన్ రాదు కదండి, పీ ప్రొనౌన్స్ చేయలేను, ఎఫ్ ప్రొనౌన్స్ చేయలేను కదా. సో ఆ ప్రొనౌన్సియేషన్స్ అవి మీకు మౌత్కి ఎక్సర్సైజ్ అవుతుంది అనేసి చెప్పిందనమాట. సో అందుకనేసి రోజులో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు షాడోయింగ్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఒక్క గిల్ట్ అయితే ఉండిపోతుందండి. నేను ప్రామిస్ చేశాను 365 డేస్ 365 ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే పెడతాను అనేసి. బట్ నేను అదొక్కటే నిలబెట్టుకోలేకపోయాను. అసలు నా డేస్ ఎంత బిజీగా ఎలా గడిచిపోతున్నాయో ఏంటో కూడా నాకే తెలియట్లేదు. నేను ఎక్కడ దేనికోసము టైం వేస్ట్ చేయట్లేదు, అయినా కూడా టైం అలా అలా గడిచిపోతుందండి. ఒక పక్కన పిల్లల్ని పూర్తిగా చదివించలేకపోతున్నాను అన్న బాధ, మరో పక్కనేమో ఇంగ్లీష్లో రీల్స్ చేస్తాను అని ప్రామిస్ చేశాను, అది చేయట్లేదు, నేను కన్సిస్టెన్సీని ఎందుకు బ్రేక్ చేశాను అన్నది కూడా నాకు ఇలాగ అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఒక్కటే డిసైడ్ అయ్యాను, ఈ పండగ అయ్యే వరకు అట్లీస్ట్ ఈ జనవరి 20 ఆ టైం వరకు ఇంగ్లీష్ రీల్ గురించి పక్కన పెడదాము, ఇంత ఎక్కువ పనిని ఒకేసారి నెత్తిన వేసుకోలేకపోతున్నాను కదా, ఫస్ట్ టైం దొరికినప్పుడల్లా ఇంగ్లీష్ నేర్చుకుంటూ తర్వాత అయితే కొంచెం ఇంగ్లీష్ బాగా వచ్చింది అనుకున్నాక అప్పుడు రీల్స్ పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఒక ఇంగ్లీష్ రీల్ని కెమెరా ముందు షూట్ చేయాలి అంటే దగ్గర దగ్గర 60-70 టేక్స్ తీయాల్సి వస్తుందండి. ఎందుకంటే కెమెరా ఆన్ చేసేసరికి నాకు మాట నత్తొచ్చేయడం కానీ, ప్రొనౌన్సియేషన్ సరిగ్గా రాకపోవడం కానీ, లేకపోతే ఏం చెప్పాలి అనుకున్నానో అది ఇంగ్లీష్లో ఫార్మేషన్ చేయలేకపోతున్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గాని. సో అప్పుడు ఇంకొక టేక్ ఇంకొక టేక్ అలా అలా 50-60 టేక్లైన్ అయిపోతుంది. అక్కడే నాకు 1 అవర్ 2 అవర్స్ ఒక 1 మినిట్ షార్ట్ వీడియోకి అవర్స్ ఆఫ్ టైం అయితే వేస్ట్ అయిపోతుంది అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఈజీగా ఉంటుందండి, ఆ స్క్రిప్ట్ చూసి చదివేయచ్చు. అదే నేను ఏం చెప్పాలి అనుకున్నానో అది ఇంగ్లీష్లో అది రాసుకున్నది డైరెక్ట్ చూడకుండా కెమెరా ముందు చెప్పలేకపోతున్నాను అనమాట. సో అది చాలా టైం పడుతుంది. ఇప్పుడు అంత టైం నేను దానికి పెట్టలేకపోతున్నాను కదా, కొంచెం ఇంగ్లీషు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత డైరెక్ట్ కెమెరా టాక్ చేస్తూ అప్పుడు చేద్దాంలే అనేసి ప్రస్తుతానికైతే అది నాకు నేను మరి నా బ్రెయిన్కి నేను ఎక్స్క్యూజెస్ చెప్తున్నానో లేకపోతే ఏంటో నాకు తెలియదు కానీ అలా పోస్ట్ పోన్ అయితే చేస్తూ వస్తున్నాను. ఇంకా ఇల్లు తుడుస్తూనే షాడోయింగ్ ప్రాక్టీస్ కూడా చేసేసానండి.
టైం అయితే 11:30 అయిపోయిందండి. ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసాను, గిన్నెలు మొత్తం తోమేశాను. బంగాళదుంప ఫ్రై అయితే పెడదాము అనేసి 4 దుంపలు ఉంటే వాటిని అయితే కుక్కర్లో పెట్టానండి. ఇది కొద్దిసేపు అయ్యాక అంటే మా వారు భోజనానికి వచ్చే టైంలో దీన్ని అయితే తాలింపు వేసేస్తాను. ఇంక ఇప్పుడైతే తలస్నానం చేద్దాము అనేసి మార్నింగ్ అన్నం వార్చిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిలో నేను మందారమాకులు కుంకుడుకాయలు కలిపి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు తలస్నానం అయితే చేసేస్తాను. షీకాయ కూడా వేసాను ఈసారి, కుంకుడుకాయలు ఎక్కువ లేవు, సో షీకాయ కూడా వేసి నానబెట్టాను. ఇంక ఇప్పుడు తలస్నానం చేసేసి రేపు కాదు ఎల్లుండి ఒక మంచి వ్లాగ్ అయితే పెడతానండి. సో ఆ వీడియో అసలు మిస్ కావద్దు. చాలా చాలా మంచి మోటివేషను, చాలా మందికి హెల్ప్ అవుతుంది అది. ఎవరైతే వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో, వారి కెరియర్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. నేను ఎలాగా ఈ యూట్యూబ్లో ఇంతవరకు రాగలిగానో, నేను ఏది ఫాలో అయ్యానో అది మీకైతే షేర్ చేస్తున్నానండి. ఆ వీడియోని మొన్న టైం ఇన్వెస్ట్మెంట్ వీడియో చేశాను కదా, అలాగా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. సో ఆ వీడియోని అసలు మీరు ఎవరు మిస్ కావద్దు. చిన్న వీడియోనే పెడతాను, మ్యాక్సిమము 15 to 20 minutes లోపల పెడతాను. సో ఆ వీడియోని అయితే మీరు చూసి ఎలా ఉంది ఏంటనే చెప్పాలి. మీరు కామెంట్స్ చేశారనుకోండి, బాగుంది భవానీ మళ్ళీ ఇలా చెయ్యి అంటే, ఇలాంటి కంటెంట్ నా దగ్గర బోల్డ్ ఉంది. సో అవన్నీ నేను వీడియోస్ అయితే చేస్తాను. సో నాకు ఎనర్జీ మీ కామెంట్సేనండి. మీ కామెంట్స్ మంచిగా వచ్చినాయి అనుకో, నేను చాలా ఎనర్జీతో ఈ వర్క్ అంతా చేయగలుగుతాను అనమాట. సో ఇప్పుడు ఆ షూటింగ్ ఉంది, అదైతే కంప్లీట్ చేసుకుంటాను.
నేను ఇల్లు తుడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. సో ఇంకా ఎడిటింగ్ అయిన తర్వాత ఇంక మా వారు భోజనానికి వచ్చేస్తారు అనేసి ఇది తాలింపు అయితే వేస్తున్నాను. పచ్చెనపప్పు మినపప్పు వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసుకుని వేపించేసాను. ఇంట్లో పచ్చి బఠానీలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు అవి వాడకపోతే పాడైపోతాయి అనేసి వాటిని కూడా వేసేసాను. ఇక్కడ వీడియో మధ్యలో ఫాజ్ ఉండిపోయింది, నేను చూసుకోలేదు రికార్డ్ అవుతుంది అనుకున్నాను. సో అవన్నీ వేసేసాక ఇంకా బంగాళదుంపలు ఆల్రెడీ కుక్కర్ పెట్టి ఒక విజిల్ అయితే వేయించానండి. ఇంకా వాటికి తొక్కలు తీసి కట్ చేస్తున్నాను అనమాట. బంగాళదుంప ఫ్రై బాగా వచ్చింది కానీ మా వారు నాకు నచ్చలేదే బాబు, ఇంక ఇలా వండకు బంగాళదుంప ఫ్రై అన్నారు. అంటే ఉడకేసి వండొద్దు, నార్మల్గా వండు నువ్వు డైరెక్ట్గా అనేసి అంటున్నారన్నమాట మా వారు. నాకైతే బాగానే ఉంది, తినేసాను నేను. ఇంకా నైట్లో అయితే మా వారు అన్నం తినను, నేను చపాతీయే తింటాను అంటున్నారు. ఇంకా నైట్ కూడా చపాతీలకు కూడా ఇది మాకు ఉపయోగపడింది అనమాట. ఈరోజు ఈ వ్లాగ్లో ఒక మంచి విషయం కోసం అయితే డిస్కస్ చేయబోతున్నానండి. సో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నాలాగా క్రియేటర్స్ అవ్వచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఒక పనిలో మంచి ఎక్స్పర్ట్ అవ్వచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, లేదా హౌస్ వైఫే అవ్వచ్చు. ఎవరైనా కూడా ప్రతి ఒక్కరికి ఈ టాపిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా నేను చెప్పే మాటలను వింటే సరిపోతుంది మీరు. నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉండగా ఒక షార్ట్ వీడియో వచ్చిందండి. ఒక అమ్మాయి ఒకరికి కోన్ వేస్తూ ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్లో చెప్తూ వచ్చిందనమాట. ఆ అమ్మాయి చెప్పిన ఫస్ట్ టైం విన్నాను నేను ఈ మాటని. సో ఆ అమ్మాయి వీడియోలో ఏమని చెప్పింది, కోన్ వేస్తూ నేను కాలేజ్ డేస్లో ఉండగా, స్కూల్ డేస్లో ఉండగా నేను అందరికీ కోన్లు వేస్తూ చేతికి 100 రూపాయల కాడికి అలా ఇచ్చుకుంటూ ఉండేదాన్ని. మనము ఏదైనా ఒక పనిలో మంచిగా చేస్తున్నాము అంటే ఆ పనిని అందరికీ ఉచితంగా చేయకూడదు, మనకి వచ్చిన ఆ స్కిల్ని ఉపయోగించుకొని డబ్బులు సంపాదించాలి అనేసి ఆ అమ్మాయి చెప్పిందండి. నాకు అది చాలా చాలా బాగా నచ్చిందండి. ఆ అమ్మాయి చెప్పిన ఒక్క లైన్ నాకు ఎంత బాగా నచ్చిందని. తర్వాత ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను కదా, సో అందుకనేసి ఎక్కువగా ఇంగ్లీష్కి సంబంధించిన మోటివేషన్ వీడియోస్ని వింటానన్నమాట. నేను ఎక్కువగా వినే అతను వచ్చేసి జాక్మా అండి. నాకు జాక్మా అంటే చాలా ఇష్టము. ఆయన చెప్పే మోటివేషన్ వీడియోలు అంటే నాకు ఎంత బాగా నచ్చుతాయోని. సో జాక్మా కూడా చెప్తారన్నమాట ఇలాగని.
If you are good at something, never do it for free అనేసి చెప్తారండి. అంటే నువ్వు ఏదైనా ఒక స్కిల్లో చాలా ఎక్స్పర్ట్ అయ్యావనుకో, ఆ స్కిల్ని అందరికీ ఉచితంగా చేయకు. అదే స్కిల్ని నీకు బిజినెస్ లాగా కానీ లేకపోతే నీకు డబ్బులు సంపాదించే మార్గంలాగా కానీ చేసుకో అనేసి జాక్మా అయితే తరచూ చెప్తూ ఉంటారన్నమాట. అలాగే నేను రీసెంట్గా చందు టెక్ వరల్డ్ అనేసి ఒక ఆయన న్యూజిలాండ్లో ఉంటారండి. ఆయన వీడియోస్ కూడా నేను వింటూ ఉంటానన్నమాట. ఆయన తన లైఫ్ గురించి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే చెప్పారండి. నేను ఆ రోజు నుంచి చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాను అనమాట. అసలు ఇక నుంచి నా టైంని, నా ఎఫర్ట్ని ఎవ్వరికి ఉచితంగా చేయకూడదు అనేసి. అప్పటి నుంచే నేను ఏ ప్రమోషన్ వచ్చినా కూడా ఒక 1000 2000 ఇచ్చుకోవడం స్టార్ట్ చేశాను. దీనికోసం చాలా చెప్పాలి మీకు.
నువ్వే అడ్డమైతుంది.
నేనే అర్థమైపోయిందా? ఏరా పిల్లిలా కేకలేదా నేను?
అవును, నీ వాయిస్ ఎలాగే ఉంటుంది.
ఏ నా వాయిస్ ఎలా ఉంటుంది?
అలాగే.
ఎలాగ పిల్లిలాగానా? సరే, అన్నం తిన్నావా?
అమ్మా, మేము ఈరోజు బయట
ఏ అన్నం పోతే
అన్నము.
నువ్వు ఈ సోదంతా కాదు, అన్నం తిన్నావా లేదా? వెళ్ళి కంప్లీట్ చేయండి లంచ్ బాక్స్ వెళ్ళి. ఏయ్, నేను చాలా తక్కువ పెట్టాను నీకు నేను. మను వెళ్ళి బఠానీలు వేసి కూర ఉండే అది వేసుకుని తిను. పద. షన్ను, నువ్వు లంచ్ బాక్స్ కంప్లీట్ చేసామా?
So first Chandu tech world అన్న ఆయన ఏం చెప్పారు అన్నది అయితే చెప్తానండి. ఆయన జాబ్ చేస్తూనే కూడా చాలా రకాల ఫ్రీలాన్సింగ్ జాబ్స్ అయితే చేస్తూ ఉంటారంటండి. అంటే ఆయనకి C++, Java ఇలాంటి కోర్సెస్ మీద చాలా పట్టుందంట. సో దానికి సంబంధించిన బుక్స్ అవి రాస్తూ ఉంటారంట. అలా తను జాబ్ చేస్తూనే 1-2 పుస్తకాలు అయితే రాశారంటండి. అయితే ఆ పుస్తకాలని అమెజాన్, ఫ్లిప్కార్ట్లో సేల్కి అయితే పెట్టారంట. సో మనం రాసిన బుక్ ఎవరు కొంటారులే అనేసి తక్కువ రేటు పెడితే ఎక్కువ మంది కొంటారు కదా అనేసి ఆ బుక్ కాస్ట్ వచ్చేసి $5 అయితే పెట్టారంట. అయితే 1 మంత్ అయిపోతుంది, 2 మంత్స్ అయిపోతుంది, ఒక్క బుక్ కూడా ఎవరూ కొనట్లేదంట. సో అయినా వాళ్ళకి తెలిసిన కొంతమందికి ఆ బుక్ని ఇచ్చి చూడండి బుక్ బాగుందా బాగాలేదా, అసలు సేలే అవ్వట్లేదు, మీరు ఎవరు ఎందుకు కొనలేదు, ఏమన్నా ప్రాబ్లం ఉందా అన్నట్టు అడిగితే బుక్ కంటెంట్ అయితే చాలా బాగుంది, కాకపోతే అది $5 కాస్ట్ పెట్టారు కదా, సో మాకు ఏమనిపించిందంటే ఆ బుక్లో పెద్ద కంటెంట్ లేదేమో, అందుకనేసి అంత తక్కువ కాస్ట్గా బుక్ను అమ్మేస్తున్నారేమో అని మాకు అనిపించి ఎవరు కొనుక్కోలేదు అనేసి చెప్పారంట.
అప్పుడు ఆయన షాక్ అయిపోయారంట. ఏంటి తక్కువ కాస్ట్ పెడితే నా బుక్లో కంటెంట్ లేదు అని అర్థమా అనేసి. ఆ తర్వాత ఆయన ఆ బుక్ కాస్ట్ని $10 కింద చేశారంట. $10 చేసిన తర్వాత మ్యాజిక్ లాగా 1 మంత్లో అసలు విపరీతమైన సేల్స్ అయితే అయినాయి అంట బుక్కి. సో ఆయన ఆ వీడియోలో తన ఎక్స్పీరియన్స్ని చెప్తూ ఒక మాట అయితే చెప్పారండి. మన వాల్యూని మనం ఎప్పుడూ తగ్గించుకోకూడదు, పెంచుకోవాలి అని చెప్పారు.
ఏమో మీరు ఇద్దరు అడ్డొచ్చేసి నా ముఖం బొగ్గైపోయింది అక్కడ. చిట్టి దెయ్యాలు బాగానే చూస్తున్నారు, నేనేంటి నా ముఖం కనపడట్లేదు. ఈసారి మళ్ళీ షూట్ చేస్తాను.
ఇక్కడ నేను షూటింగ్ రిహార్సల్స్ అయితే చూపిస్తున్నానండి. నాకు నేనే సెల్ఫ్గా వీడియోస్ని తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు ఎన్ని టేక్స్ తీసుకుంటాను, అప్పుడు ఎంత ఫన్ జనరేట్ అవుతుంది అన్నది మీకు చూపించాలి అన్నట్టుగా ఇక్కడైతే చూపించాను అనమాట. అలాగే నాకు నేనే వీడియోని షూట్ చేసుకుంటూ ఉంటాను కదండి. సో అస్తమాను ట్రైపోడ్ని అడ్జస్ట్ చేయాలి అంటే ఇబ్బంది అయిపోతుంది వంటగదిలోని. సో అందుకనేసి గోడకి జారబెట్టి ఎక్కడ పెట్టి తీస్తే ఎలా వస్తుంది, అక్కడ పెట్టి తీస్తే ఎలా వస్తుంది అన్నట్టుగా పెట్టి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ చూస్తున్న మీ అందరికీ నేను ఒక ప్రశ్న అయితే వేస్తున్నానండి. మీరు రోజు చేస్తున్న పనికి మీకు నిజంగా వాల్యూ ఉందా, లేదా పర్లేదులే మన వాళ్ళే కదా ఒక్కసారి ఫ్రీగా చేస్తే ఏమవుతుంది అని మీకు మీరే మీ వాల్యూని తగ్గించుకుంటున్నారా అన్నది ఒక్కసారి అయితే చూడండి. నేను ఒక 1 ఇయర్ క్రితం వరకు నా వాల్యూని నేను తగ్గించేసుకున్నానేమో అని అనిపిస్తుందండి. ఎప్పుడైతే నేను ఇలాగా ఆ బుక్ గురించి ఆయన తన లైఫ్ ఎక్స్పీరియన్స్ని చెప్పి ఆ బుక్ కాస్ట్ పెంచిన తర్వాత దాని సేల్స్ ఇంత అయినాయి, మన వాల్యూని మనం ఎప్పుడు తగ్గించుకోకూడదు, అంటే మనము కొంటారో కొనరో అంత కాస్ట్ అయితే అనేసి మనం రేట్ తగ్గించి పెడితే మన రేటు ప్రకారమే మన బుక్లో ఉన్న కంటెంట్ వాల్యూ తగ్గిపోయింది. నేను రేట్ ఎప్పుడైతే పెంచానో అప్పుడు నాకు వాల్యూ పెరిగింది, నాకు ఆ బుక్ బోల్డ్ డబ్బులు సంపాదించి పెట్టింది అని చెప్పారనమాట. నాకు అది చాలా చాలా బాగా అనిపించిందండి. సో ఇంతకాలం నేను కూడా అలా తింగరదానిలాగా ఏదో ఒక చిన్న వస్తువు, ఒక డ్రెస్సు అది తీసుకుని దానికే సాటిస్ఫై అయిపోయి వీడియోలు చేసేసాను. కానీ ఇప్పటి నుంచి నేను అలా చేయకూడదు అనేసి ఎప్పుడైతే ఇలాంటి పెద్దవాళ్ళ వీడియోలు, పెద్దవాళ్ళ మాటలు విన్న తర్వాత నాలో నేను చాలా చేంజ్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో పర్లేదులే మన వాళ్ళే కదా, ఒక్కసారి ఫ్రీగా చేస్తే ఏమవుతుంది అని మనకి మనమే మన వాల్యూని తగ్గించుకోకూడదండి. సో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న మాట ఒక్కటే, మీరు ఏదైనా విషయంలో చాలా మంచి స్కిల్ అయితే ఉందనుకోండి, దాన్ని ఎవ్వరికి ఫ్రీగా చేయొద్దు. అది మీరు కోన్ పెట్టే విషయం అవ్వచ్చు, లేదు అంటే మీరు ఇల్లుని మంచిగా ఆర్గనైజ్ చేసే వాళ్ళు అవ్వుండొచ్చు, లేకపోతే మీకు మంచి క్రాఫ్ట్లు వచ్చి ఉండొచ్చు, లేకపోతే మీరు సారీ మంచిగా ఇతరులకి కట్టే స్కిల్ మీకు ఉండొచ్చు, ప్రీ ప్లీటింగ్ వచ్చి ఉండొచ్చు, మేకప్ వేయడం వచ్చి ఉండొచ్చు, లేకపోతే మసాజ్ చేయడం వచ్చి ఉండొచ్చు. ఏదైనా మీరు చేసే పనికి ఎంతో కొంత డబ్బులు అయితే ఆశించాలండి. ఫ్రీగా చేస్తే మనకి వాల్యూ అయితే అస్సలు ఉండదు. చాలామంది ఎందుకు ఫ్రీగా పనిచేస్తారో తెలుసండి. కొంతమందికి భయము, వద్దు అంటే వాళ్ళు దూరం అయిపోతారేమో, లేదా వద్దు అన్నానంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమన్నా మొహమాటంతో చేస్తారు. ఇంతకాలం నేను అలాగే చేశాను, ఇక నుంచి అలా చేయకూడదు అనేసి మొహమాటం లేకుండా నేను చెయ్యలేను, నేను చాలా టైం అండ్ ఎఫర్ట్ పెడుతున్నాను, దానికి నా కష్టానికి తగ్గ ఫలితం వస్తేనే చేస్తాను అని చాలామందితో నేనైతే చెప్పేస్తున్నాను ఈ మధ్యలో.
టైం అయితే 6:10 అవుతుందండి. షాను మనుని తీసుకుని మేము కరాటే క్లాస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కరాటే క్లాస్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా వారైతే న్యూ ఇయర్ దగ్గర నుంచి నైట్లు భోజనం చేయను, చపాతీ కానీ టిఫిన్ కానీ ఏమైనా తింటాను అనేసి అంటున్నారు. ఇంకా అందరికీ ఒకేసారి చపాతీ చేసేద్దాంలే, మళ్ళీ ఒకరికి అన్నము ఒకరికి చపాతీ ఎందుకు అనేసి అందరికీ చపాతీ చేస్తున్నాను. అయితే మార్నింగ్ చేసిందేమో పప్పు కూర, పప్పు చపాతీ బాగోదు కానీ మా ఆయన తింటానంటున్నారు. మాకేం బంగాళదుంప ఓకేనా, మాకు బంగాళదుంప ఫ్రై ఉందండి, మేము అది వేసుకుని తింటాం. మా ఆయనకు పప్పు అంతా వేసేస్తాను. ఏ శ్రీవారు సరే. ఇంకైతే ఇంకోండి, మా అత్తయ్య గారు ఎందుకంటే చిక్కుడుకాయలు తీసుకొచ్చాను కదా, చాలా ఉన్నాయి. మా వారిని అయితే శుభ్రంగా వీటిని కోసేసేయండి, అంటే ఒలిచేసేయండి అంటున్నాను. నేనేమి లోపల చపాతీ పిండి కలిపేసి చపాతీలు అయితే కాల్చేస్తాను. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేస్తే అందరం కలిసి తినేస్తాము. చాలా రోజుల తర్వాత, అంటే నియర్లీ 3 డేస్ తర్వాత ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానండి. వ్లాగ్ కూడా చాలా యాక్టివ్గా తీశాను. మనసు చాలా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంది. దానికి రీజన్ మా ఆయన అయితే వచ్చేసారు. నిజంగా చెప్తున్నానండి, నా సంతోషం అంతా మా ఆయనతోనే ముడిపడిపోయిందేమో అని అనిపిస్తుంది నాకు. తీయి కొడతాను మరి, నా వ్లాగ్ నేను మాట్లాడుకుంటున్నా, మంచి నీళ్ళు. ఈరోజు మా ఆయన వచ్చేసారు కాబట్టి నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. అందుకే మనసు ప్రశాంతంగా ఉంది. వ్లాగ్ అయితే ఈరోజు పీస్ఫుల్గా చేస్తున్నాను. అండ్
సంజయ్ పైన బయటికి వెళ్ళాడు అంటున్నాడు.
ఈరోజు అయితే 2 వ్లాగ్స్ అయితే షూట్ చేశానండి. అందుకనేసే రేపు మ్యాక్సిమం మంచి వీడియో అయితే పెడతాను. ఆ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చపాతీలు కాల్చేసాక మీతో మాట్లాడతాను.
కంటిన్యూస్గా మాట్లాడితే మీకు బోర్ కొడుతుంది కాబట్టి మధ్యలో రా టాక్స్ అయితే ఉంచుతున్నానండి. సో ఇప్పుడైతే నేను చాలా ముఖ్యమైన మాటలు చెప్తాను. సో వాటిని అయితే మీరు పూర్తిగా విని నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది చూడండి.
ఇంకొందరికి అలవాటుగా ఉంటుందండి, ఎప్పటి నుంచో మనము ఫ్రీగా చేస్తూ వచ్చాం కదా, మళ్ళీ ఇప్పుడు డబ్బులు అడిగితే బాగోదని అనుకుంటారు. కొంతమంది గిల్ట్గా ఫీల్ అవుతారు, మన వాళ్ళే కదా, మన వాళ్ళ దగ్గర డబ్బులు అడగాల అని ఫీల్ అవుతారు, తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బులు అడగాల అని అనుకుంటారు. ఫ్రీగా పనిచేస్తే వాళ్ళకి మనము ఫ్రీగా అనిపిస్తామండి. మన విలువ వాళ్ళకి ఎప్పుడూ తెలియదు, మనం విలువైన వాళ్ళమని కూడా వాళ్ళకి అనిపించదు. తర్వాత మనము ఇప్పుడు ఏ పని చేస్తున్నా సరే, వంట చేయడము, పిల్లలకి చదువు చెప్పడము, designing, editing, tailoring, business, content creation, ఇవన్నీ మనకి ఒక్క రోజులో వచ్చేసింది కాదు కదండి. ఏళ్ల తరబడి ప్రయత్నం చేయగా చేయగా ఎన్నో తప్పులు, ఎన్నోసార్లు ఓడిపోవడము, కింద పడడము, మళ్ళీ పైకి లేవడము, మళ్ళీ ప్రయత్నించడము, ఇంత టైము ఎఫర్ట్ పెట్టి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఎందుకు అందరికీ ఫ్రీగా చేసి పెట్టాలి చెప్పండి? అన్నీ పెట్టి నేర్చుకున్న దాన్ని పర్లేదులే ఫ్రీగా చేస్తా అనడం మన మీద మనమే చేసుకునే అన్యాయం అంటండి. ఇవన్నీ నాకు చాలామంది పెద్దవాళ్ళ మాటలు విన్నాక తెలిసొచ్చింది. ఇంకా ఇప్పుడు నాలాంటి హౌస్ వైఫ్స్కి ఇప్పుడు చెప్తున్నానండి, మనము చాలా ఈజీగా ఇలా అనేస్తాము, పర్లేదులే నేను చేసేస్తా, అయ్యో డబ్బులు ఎందుకండి నాకు అలవాటే ఇలా అనేసి అంటూ ఉంటాం కదండి. కానీ ఇదే పని బయట ఒక వ్యక్తిని హెల్ప్ తీసుకుని చేపిస్తే వాళ్ళకి మనం బోల్డు డబ్బులు ఇస్తూ ఉంటాము. మన చేతిలో ఉన్న స్కిల్కి మనమే విలువ ఇవ్వకపోతే ఇతరులు ఎలాగ వాల్యూ ఇస్తారు చెప్పండి? ఇది డబ్బుల విషయం కాదు, మనకి మనం ఇచ్చుకునే సెల్ఫ్ రెస్పెక్ట్. ఒకసారి ఫ్రీగా హెల్ప్ చేయడం అయితే తప్పు కాదండి, కానీ మళ్ళీ మళ్ళీ అదే పని, అదే వ్యక్తులు, అదే కారణాల చేత వాళ్ళు పదే పదే మనని హెల్ప్ అడిగితే మనము ఫ్రీగా చేయక్కర్లేదు. ఫ్రీగా చెయ్యను అని చెప్పడానికి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. చేపించుకునే వాళ్ళకి ఏం పోతుందండి, చక్కగా మన చేత అన్ని పనులు చేపించుకుంటారు, మన ద్వారా వాళ్ళు లాభపడతారు. వాళ్ళు మారరు, మనమే మారాలి, మన హద్దుల్ని మనమే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు అలా చాలా మందికి చాలా బౌండరీస్ అయితే పెట్టుకుంటూ వచ్చేసాను. వద్దు అనడం ఎందుకు కష్టం అంటే, మనకి వద్దు అనడం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మంచి వాళ్ళలా కనిపించాలి, అందరికీ నచ్చాలి, మన వల్ల ఎవరూ బాధపడకూడదు అనుకుంటాము. కానీ అందరినీ సంతోషపెట్టే ప్రయత్నంలో మనకి మనమే అలసిపోతున్నామండి, మన విలువని మనమే మర్చిపోతున్నాము. సో ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎవరైనా ఫ్రీగా బాగా వాడేసుకుంటున్నారు అన్న ఫీలింగ్ మీకు కనుక ఉంటే వద్దు అని ఎలా చెప్పాలి అన్నది ఇప్పుడు నేను చెప్తాను. వద్దు అని చెప్పడం అంటే అది ఏం గొడవ కాదండి, సింపుల్గా ఇలా చెప్పొచ్చు. ఇది నా ప్రొఫెషన్, ఇది నేను ఫ్రీగా చేయలేను, దీనికి నా ఛార్జ్ ఉంటుందని ఇలా చెప్పొచ్చు. ఇది చెప్పడం ఏమి తప్పు కాదు. మన స్కిల్ మన హక్కు అండి, మన టైం కూడా మన హక్కే. చివరిగా ఒక మాట అండి, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరు ఇప్పుడే ఇలా అనుకుంటూ ఉంటారు, ఇంతకాలం నేను ఎందుకు ఇలా ఫ్రీగా చేశాను అనేసి. పర్లేదండి, అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా ఫ్రీగా కాకుండా మీ స్కిల్కి, మీ టైంకి, మీ ఎఫర్ట్కి ఎంతో కొంత ఛార్జ్ చేయండి. మీరు ఏదైనా విషయంలో మంచి అయితే దాన్ని ఎవ్వరికి ఉచితంగా చేయకండి. మన వాల్యూని మనమే గుర్తుంచుకోవాలి, మన బౌండరీస్ని మనమే నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు ప్రపంచం కూడా మనల్ని అదే విధంగా గౌరవిస్తుంది అనమాట. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే మీరు ఒకే ఒక్క మాట కామెంట్ చేయండి.
నా విలువ నాకు తెలుసు అని కామెంట్ చేయండి. ఈ టాపిక్ పైన నాకు రీసెంట్గా ఒక రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగిందండి. అది నేను ఇన్స్టాలో స్టోరీస్ కూడా పెట్టాను. దాని గురించి మీతో నేను షూర్గా అయితే షేర్ చేయాలి అని అనుకుంటున్నానండి. అది నేను రేపు వ్లాగ్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు మాట్లాడొచ్చు, బట్ వీడియో బాగా లెందీ అయిపోయింది. సో అందుకనేసి ఇక్కడైతే మాట్లాడట్లేదు.
చపాతీలు అయితే డిన్నర్ లాగా తినేసామండి. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయింది. గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేశాను.
అమ్మా, క్లోజ్ your eyes.
టైం అయితే ఇప్పుడు 10 o'clock అవుతుంది. మా షాను నన్ను ఐస్ క్లోజ్ చేసుకోమంటుందండి. ఏంటో చూపిస్తుందంట.
నేను ఒక బ్యూటిఫుల్ ఆర్ట్ గీసాను.
బ్యూటిఫుల్ ఆర్ట్ గీసిందంటండి, చూద్దామండి.
ఓపెన్.
వావ్ షాను, ఎంత బాగా వేస్తుందండి మా షాను. అందుకే నిన్ను ఇంకా పెయింటింగ్ క్లాసెస్లో జాయిన్ చేసేస్తాను.
ఎప్పుడు?
నువ్వు చెప్పు, మనము పండగ నుంచి వచ్చిన తర్వాత జాయిన్ అయిపోద్ది కానీ, సరేనా? వావ్ షాను, చాలా చాలా ఎక్సలెంట్గా వేసావమ్మా. అసలు అది రియలిస్టిక్గా ఉంది. చాలా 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 బాగుంది తల్లి.
Thank you mummy. Daddy, close your eyes.
చూసాను కదా నేను ఆల్రెడీ బొమ్మది.
నువ్వు మొత్తం చూడలేదు కదా,
ఏమైతే
చూడు.
వావ్, బాగుంది చాలా.
ఓకే, పడుకుందామా? టైం అయితే ఇంకా 10 o'clock అయ్యిందండి. పడుకుంటాం. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.